దేశవ్యాప్తంగా మహాశివరాత్రి పండుగను ఘనంగా జరుపుకుంటారు. శివుడు శివభక్తులకు ఈ రోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున శివభక్తులందరూ తమ శక్తిని బట్టి భక్తితో పూజిస్తారు. అయితే శివపురాణంలో మహాశివరాత్రి ఉపవాస నియమాలు కొన్ని ప్రత్యేక పద్ధతిలో వివరించబడ్డాయి. దీని కారణంగా త్రినేత్రుడైన శివుడు ప్రసన్నుడవుతాడు. అంతేకాదు, తన జీవితంలోని కష్టాల నుండి ఆ వ్యక్తి బయటపడతారు, మోక్షం లభిస్తుందని నమ్మకం. sivapuranam ప్రకారం ఒకరోజు పార్వతీదేవి శివయ్యతో మాట్లాడుతూ, మీ భక్తులకు ఏ వ్రతాన్ని అనుసరిస్తే మీరు తృప్తి చెంది మోక్షాన్ని అందిస్తారని అడుగుతుంది. అప్పుడు శివుడు ఇలా అన్నారు, దేవి, నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలామంది ఉపవాసాలు మరియు పూజలు చేస్తారు. అయితే వేదాలు తెలిసిన భక్తుల ఉపవాసం శ్రేష్టమైనది అని భావిస్తారు. ఉపవాస దీక్షా సమయంలో 10 నియమాలు ఉన్నాయి. అవి చాలా ముఖ్యమైనవి. ఈ ఉపవాసాల నియమాలను నీకు చెప్తాను. వీటిని పాటించడం వలన తన అనుగ్రహంతో శివైక్యం పొందుతారని చెప్పారు. ప్రతి నెల అష్టమి రోజు ఉదయం ఉపవాసం మొదలుపెట్టి రాత్రి సమయంలో ఉపవాసం విరమించుకొని ఆహారం తీసుకోవాలి. అయితే కాలాష్టమి నాడు రాత్రి కూడా ఆహారం తీసుకోకూడదు. పగటిపూట ఉపవాసం ఉండి రాత్రి తినాలి. అలాగే శుక్లపక్షంలోని ఏకాదశి రోజు రాత్రి భోజనం చేయకూడదు. అదేవిధంగా శుక్లపక్షంలోని త్రయోదశి నాడు రాత్రిపూట ఉపవాసం చేయాలి. అదే కృష్ణపక్షంలోని త్రయోదశి రోజున ఆహారం తీసుకోకూడదు. ప్రతి నెల వచ్చే sivaratri ఉపవాసాలలో మహాశివరాత్రి పర్వదినం ఉత్తమమైనది. ఇది మాఘమాసంలోని కృష్ణపక్షంలో వస్తుంది. sivapuranam ప్రకారం ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలను కట్టుకుని శివాలయానికి వెళ్ళి శివుని పూజ చేయాలి. పూజించేటప్పుడు నేను sivaratri వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని శివుడిని ప్రార్థించండి. తన ఉపవాసంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోవాలని శివుడిని కోరుకోవాలి. అప్పుడు కామము, క్రోధము, శత్రువులు మొదలైనవి భక్తులకు దరిచేరవు. అంతేకాదు, శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ భక్తులపై నిలిచి ఉంటాయి. మొదటగా శివుని ముందు ఉపవాస దీక్ష తీర్మానం చేసిన తర్వాత రాత్రిపూట అన్ని పూజా సామాగ్రిని సేకరించి శివలింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత మాత్రమే శివాలయానికి వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళి శివుడిని పూజించి 108 సార్లు శివమంత్రాలను జపిస్తూ శివునికి నీటితో అభిషేకం చేయాలి. మహాశివరాత్రి రోజున గురుమంత్రాన్ని పఠిస్తూ శివుడికి నల్ల నువ్వులను సమర్పించాలి. శివుని 8 పేర్లైన భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహాతే దేవాయ నమః అంటూ ఈ 8 పేర్లతో ఉన్న నామాలను పఠిస్తూ తామర, గన్నేరు పుష్పాలను సమర్పించాలి. ఆ తర్వాత ధూపదీప పూజా సామాగ్రితో పూజించాలి. ఆ తర్వాత ధనుముద్రను చూపుతూ నీళ్లను నైవేద్యంగా సమర్పించాలి. శివపురాణంలో చూపించినట్లుగా ఈ పద్ధతిలో ఉపవాసం మరియు పూజలు చేస్తే sivaratri రోజున మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.